దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇరవై మూడవ కీర్తన మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. ఈ దినమున ఇరవై మూడవ కీర్తన మూ రెండవ చరణం చదువుదాం. రెండవ చరణం: పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఇరవై మూడవ కీర్తన వచనం తర్వాత వచనాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమున రెండవ వచనాన్ని మనం చదివినాం. ఈ రెండవ వచనంలో రాయబడిన మాట, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. దేవుడు తన గొర్రెలను పచ్చిక గల చోట్ల ఆయన పరుండజేసేటువంటి దేవుడు. కాపరి సన్నిధి వలననే లేదా కాపరి సన్నిధి వలన నేను ఏ భయము లేకుండా సమాధానముతో విశ్రమిస్తాను అన్నాడు. కాపరి సన్నిధిలో భయము లేకుండా నేను విశ్రమిస్తాను అన్నాడు, సేద తీరుతాను అన్నాడు అన్నమాట. కాపరి ఉన్నంతకాలము తన గొర్రెలకు ఏమాత్రము కూడా భయము ఉండదు, తక్కువ కాదు. కాపరి తన గొర్రెలకు ఎక్కడ మేత ఉందో ఎరిగిన వాడై తన గొర్రెలకు ఆకలి కాకుండా దప్పిక కాకుండా ఆయన కాపాడేటువంటి దేవుడు. అందుకే నాకు భయం లేదన్నాడు. నేను సమాధానంతో ప్రభుతో ఉంటాను అన్నాడు. భయము లేదు, గొర్రెకు భయము లేదు. దేవుని సన్నిధిలో సమాధానం. అంత మాత్రం కాకుండా పరిశుద్ధాత్మ నా ఆదరణకర్త అన్నాడు. పరిశుద్ధాత్మ నా ఆదరణకర్త, సలహాదారుడు కూడా ఆయన, సహాయకుడు. నా పట్ల కాపరిగా క్రీస్తు తీసుకొని శ్రద్ధ సన్నిధి నాకు తెలియజేశాడు అంటాడు. ఆయన సహాయం చేసేవాడు, సహాయకర్త. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన తన గొర్రెల పట్ల శ్రద్ధ తీసుకునేటువంటి దేవుడు కూడా అనే మాట కనిపిస్తుంది. పరిశుద్ధాత్మన ఆదరణకర్త, సలహాదారుడు, సహాయకుడు, ఇట్లా ఆయన చెప్పుకుంటూ వచ్చినాడు. అంటే దీన్ని యేసుక్రీస్తునకు మనం అన్వయించుకుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద దాదాపుగా తన శిష్యులతో మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించినాడు. తాను ఎక్కడి నుంచి వచ్చినాడో అక్కడికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళాల్సిన సమయం వచ్చినప్పుడు శిష్యులను పిలిచి ఆయన ఇట్లా అన్నాడు అనమాట. ఏమన్నాడు ఆయన? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంకి వస్తే అక్కడ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనం గమనించగా, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మలను అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు అని ఆయన చెప్పినాడు. ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇంతకాలం నేను మీతో ఉన్నాను, ఇక ఉండను, కాబట్టి నేను మీ మధ్యకు మీ వద్ద ఉండడానికి, ఎల్లప్పుడూ ఉండడానికి పరిశుద్ధాత్మను, ఆదరణకర్తను, సత్యస్వరూపియగు ఆత్మను నేను మీకు పంపిస్తాను అని ఆజ్ఞ ఇచ్చాడు. వారికి అభయం ఇచ్చాడు. నేను తండ్రిని వేడుకొందును అన్నాడు. నేను తండ్రిని వేడుకుంటాను, ఆయన ఆదరణకర్తను, సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. నేను కేవలము కొంత మా కొంతకాలం మట్టుకి మీతో ఉండేది, సదాకాలం ఉండేవాడు పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు, సర్వసత్యములోకి నడిపిస్తాడు. అయితే పరిశుద్ధాత్మ గురించి లోకం తెలియదు, లోకము చూడదు, లోకం ఎరగదు అన్నాడు అనమాట. లోకం ఆయనను పొందనేరదు. అవునా? లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మీతో కూడా నివసిస్తాడు, మీలో ఉంటాడు. అవునా? మీతో ఉంటాడు. మీతో ఉండేటువంటి వాడే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు. తర్వాత ప్రభు మాట్లాడుతున్నాడు, మిమ్మును అనాథలుగా విడువను అన్నాడు. మీరు అనాథలు కాదు, మీకు నేనున్నాను అని ప్రభు చెప్పాడు. అనాథలు ఎవరు? అనాథలు ఎవరంటే ఏ దిక్కు లేనోలే కదా అనాథలు, తల్లి తండ్రి లేనోలే కదా అనాథలు. అనాథలు అనగానే ఏ దిక్కు లేనోలే. అయితే మీకు దిక్కు నేనున్నాను. అవునా? దిక్కు మనకెవరు? మన కాపరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే మనకు దిక్కు. నువ్వే మాకు దిక్కు అని యెహోషాపాతు ప్రార్థన చేశాడు. నువ్వే మాకు దిక్కు అన్నప్పుడు ఆయన వారి శత్రువుతో యుద్ధము చేసినాడు. ఆయనే మనకు దిక్కు కాబట్టి ఆయన అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. ఇంకేమన్నాడు? మీ యొద్దకు వత్తును అన్నాడు. మీ యొద్దకు వస్తాను, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరెన్నడు చూడదు. లోకము చూడదు అంటే యేసుక్రీస్తు ప్రభువును శరీరధారిగా లోకము చూడదు.
కానీ నేను మీతో ఉంటారు, మీరు నన్ను ఎరుగుదురు అని ఆయన చెప్పిన మాట ఇందులో కనిపిస్తూ ఉంది. ఇక బైబిల్ మనము ఆలోచన చేస్తే మనం గమనించగా ఇక రాయబడిన మాట చూడండి. సత్యస్వరూపియగు ఆత్మ అంటే పరిశుద్ధాత్మను సత్యస్వరూపైన ఆత్మ అని అభివర్ణించినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. పదైదో అధ్యాయం ఇరవై ఆరో వచనం కూడా చదువుదాం. పదైదో అధ్యాయము ఇరవై ఆరో వచనం కూడా చదవాలి. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మును గూర్చి సాక్ష్యమిచ్చును అన్నాడు. ఏమన్నాడు ఆయన? తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, ఆదరణకర్త తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు. నన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తాడు. ఆయన ఏమై ఉన్నాడో, ఇప్పుడు ఏం చేస్తున్నాడో పరలోకములో అన్నీ కూడా తెలియజేసేవాడు. ఇప్పుడు మనలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం అందిస్తలేడా? ప్రపంచానికి వాక్యం అందిస్తలేడా? మీరు ఊరికి నిల్చుండి చూడండి అని అన్నాడు మోషేతో, మోసే ప్రజలతో. అంతే, మనం ఊరికి నిలబడి ఉండాల్సిందే. ఆయనే మాట్లాడేవాడు. నరపుత్రుడా చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతానని చెప్పినాడు. కాబట్టి మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి మనలో నుంచి యేసుక్రీస్తుని గురించి ఆయన సాక్ష్యమిస్తాడు, సువార్త ప్రకటిస్తాడు, అన్ని విధాలుగా ఆయన మాట్లాడతాడు. ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. అంత మాత్రం కాదు, మీరు కూడా నా గురించి సాక్ష్యం ఇస్తాడు. యెరూషలేము మొదలుకొని యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందురు అన్నాడు. పరిశుద్ధాత్మ సాక్ష్యం ఇస్తాడు. రెండవదిగా ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా ఆయన గురించి సాక్ష్యము ఇస్తామని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. పదహారవ అధ్యాయం పదమూడు పద్నాలుగు చూడండి. పదహారో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
మిమ్మును సర్వసత్యములోకి నడిపిస్తాడంట. ఎవరు? ఆత్మ వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, లేదా సత్యస్వరూపిగా ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యముకు నడిపిస్తాడు, మిమ్మల్ని లోతు నడిపిస్తాడని మాట రాయబడింది. అంటే పరిశుద్ధాత్మ రక్షణ లేని వారి మధ్య పనిచేయటమే కాదు, ఆయన విశ్వాసుల మధ్య సంఘాల్లో కూడా పనిచేస్తాడు. వారికి నేర్పి ప్రభు బోధ క్రమపరుస్తాడు, సత్యములోకి నడిపిస్తాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. సాక్ష్యమిస్తాడు, సత్యం నడిపిస్తాడు, పాపిని ఒప్పిస్తాడు, పాపిని ఒప్పిస్తాడు, పాపికి రక్షణ కలగజేస్తాడు. పరిశుద్ధాత్మ చేసే పనులు దాదాపుగా మనకు బైబిల్లో ఆ, నాలుగైదు సార్లు మనకు కనిపిస్తాయి. ఎట్లాంటి పాపికి సంబంధించిన విషయాలు, దుర్మార్గతకు జరిగే తీర్పు గురించి ఆయన మాట్లాడతాడని మనకు కనిపిస్తుంది. ఏదేమైనా సర్వసత్యములకు నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఆయన వేటిని వింటాడో అవే మీకు బోధిస్తాడు. అంత మాత్రం కాకుండా జరగబోయేటువంటి సంభవాల గురించి ఆయన మీకు తెలియజేస్తాడు. ఏమి జరగబోతుందో, ఏమి జరగనయ్యిందో వాటి గురించి కూడా ఆయన మీకు తెలియజేస్తాడు అనే మాట కనిపిస్తుంది. పద్నాలుగు వచనం, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును అన్నాడు. ఆయన నా వాటిలోని తీసుకుంటాడు, మీకు బోధిస్తాడు, మీకు తెలియజేస్తాడు. ఆయన మనకు తెలియజేసేవాడు. గ్రంథాన్ని చదువుతూ ఉంటే, వాక్యం చదువుతూ ఉంటే యేసుక్రీస్తు గురించిన లోతైన సంగతులను ఆయన మనకు బయలుపరుస్తాడు, తెలియచేస్తాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన బోధించేవాడు, తెలియజేసేవాడు, నడిపించేవాడు అని దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రం కాకుండా బైబిల్లో ఇలా చూస్తాం. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో, యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూడాలి. ఏమి రాశాడు యోహాను భక్తుడు ప్రభు గురించి? నాలుగు ఆరవ వచనములో, మనము దేవుని సంబంధులం. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని గ్రంథమైన బైబిల్ మనకు చెప్తున్న మాట ఏమిటంటే, మనము దేవుని సంబంధులము అని తెలియజేస్తూ ఉంది. మనం ఎవరిమి అంటే దేవుని సంబంధులం, దేవుని సంబంధులం. దేవుణ్ణి ఎరిగిన వాడు మన మాట వింటాడు, దేవుని సంబంధి కాని వాడు మన మాట వినడు. దేవుని సంబంధి దేవుని మాట వింటాడు, దేవుని సంబంధి కానివాడు దేవుని మాట వినడు, మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాం. ఏది భ్రమపరుస్తుంది, ఏది సత్యమైంది, ఏది అసత్యమైందో అది దేవుడు మనకు తెలియజేస్తాడన్నమాట ఇందులో కనిపిస్తుంది. మనం గ్రహించు వారమై ఉండాలి. అబద్ధ బోధకులు ఎవరో, సత్యాన్ని బోధించు వారెవరో దాన్ని మనం ఎరిగి ఉండాలి అని ఈ ఆరో వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇదే యోహాను పత్రికలోని రాయబడిన మాట చూడండి. ఐదవ అధ్యాయము ఆరో వచనములో, ఐదవ అధ్యాయము ఆరో వచనము మనం చూస్తే, నీళ్ళ ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోను రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే, ఆత్మయే. నీళ్ళ ద్వారా రక్తము ద్వారా అనే మాట ఉంది. ఈ మాటలు యేసు తన పరిచర్య ప్రారంభములో స్వీకరించిన బాప్తిస్వాన్ని, శిలువ మీద ఆయన మరణాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఆయన బాప్తిస్తాన్ని తెలియజేస్తున్నాయి. శిలువ మీద ఆయన మరణాన్ని ఈ మాట తెలియజేస్తూ ఉంది. రక్తము ద్వారా, నీటి ద్వారా ఆయన నీటి బాప్తిసం పొందినాడు. ఆయన రక్తాన్ని కార్చినాడు, శిలువలో రక్తం కార్చినాడు.
అది ఇక చాలా మనం చెప్పుకోవచ్చు, ఈ మట్టుకు చాలు. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట మనం గ్రహించు వారమై ఉండాలి. ఏడవ వచనంలో రాయబడింది, సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాం కదా, దేవుని సాక్ష్యము మరీ బలమైంది. దేవుని సాక్ష్యము ఆయన మన ఆయన తన కుమారుని గురించి ఇచ్చినదే. దేవుని సాక్ష్యం ఆయన తన కుమారుని గురించి ఇచ్చినది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి అని రూపాత్రపు కొండ మీద నుండి పేతురు, యోహాను, యాకోబులతో మాట్లాడినాడు. ఈయన మాట వినండి, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను అని అన్నాడు. ఇక యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిదిలో మీ యొద్దకు వత్తును అన్నాడు. మీ యొద్దకు వత్తును అన్నాడు. తనకు విధేయులైన విశ్వాసులకు యేసు ప్రత్యక్షమవుతూనే ఉంటాడు. అయితే మనం విధేయులం కావాలా? విధేయత చూపించాలా ఆయనకు? అవిధేయులం కాకూడదు, విధేయత చూపించాలి, విధేయత నేర్చుకోవాలి కూడా అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన్ను మహిమపరచాలి, ఆయనను ప్రేమించాలి అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఎందుకంటే ఆయన మనకు దేవుడు, మనము ఆయనకు పిల్లలం కాబట్టి మనము ఆయనను మహిమపరిచేటువంటి దేవుని దాసులుగా, దేవుని పిల్లలుగా ఉండాలా అని లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇదే యోహాను సువార్తలోని మరో మాట చూడండి, పద్నాలుగో అధ్యాయంలో చూద్దాం, ఇరవై ఒకటి వచనంలో, పద్నాలుగు ఇరవై ఒకటి వచనం చూస్తే, నా ఆజ్ఞలను అనుసరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందును అని చెప్పినాడు. మనం ఆయన ప్రేమించు వారై ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు, ఆయన ప్రేమ అపారమైంది. అదేవిధంగా మనము కూడా యేసుక్రీస్తు ప్రభువును ప్రేమించేవారుగా ఉండాలి. అదే ప్రభు అన్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించేవాడు. మనము ఆయన ప్రేమించేవారుగా కూడా ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని అనాథలుగా విడిచిపెట్టలేదు కదా.
ఆయన మనతో ఉన్నాడు కదా, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, మనల్ని పోషిస్తున్నాడు కాబట్టి తినటకు ఆహారము, తాగుటకు నీళ్లు, కట్టుకోవడానికి వస్త్రాలు అన్నీ దయచేసిన దేవుణ్ణి మనం ఏం చేయాలా? ప్రేమించాలా. మనం ప్రేమిస్తే ఆయన కూడా మనల్ని ప్రేమిస్తాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. మీరు నన్ను ప్రేమిస్తే నా తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తాడు. అంత మాత్రమే కాదు, నేనును నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకొందునని చెప్పినాడు. నేను ప్రేమిస్తా, నా తండ్రి ప్రేమిస్తాడు. మనము యేసుక్రీస్తును ప్రభును ప్రేమించుట వలన తండ్రిన దేవుడు, కుమారుడైన దేవుడు మనల్ని ప్రేమిస్తారు. చాలు, ఆయన ప్రేమ మనకు ఉండాలి. ఆయన ప్రేమలో మనం ఎదగాలి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, లోకములో ఉన్న మనల్ని ఆయన ప్రేమించాడు. కాబట్టి మనమును ఆయనను ప్రేమించాలి. ఉదయం లేవగానే ఆయన పాదాల చెంత చేరాలి, ప్రార్థన చేయాలా, స్తుతులు చెల్లించాలి, వాక్యం చదువుకోవాలి, వాక్య ధ్యానం చేయాలి, వాక్యాన్ని అన్వయించుకోవాలి. ఆయనను ప్రేమిస్తూ ఉంటే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. దీని గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. మంచిది. చివరి ఒక మాట చూద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రికలో పౌలుకు పౌలు భక్తుడు చెప్పిన మాట చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియలేదు. ఏమిచ్చాడు దేవుడు? మనకేమిచ్చినాడు దేవుడు? పౌలు ఏం చెప్తున్నాడు తిమోతికి? తిమోతికి సువార్తను సంరక్షించే బాధ్యత ఉందని చెప్తూ ఇలాగన్నాడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు అన్నాడు. దేవుడు మనకు శక్తి, ప్రేమ, శక్తి, ప్రేమ, ఇక ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చాడు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. మనం పిరికి వాళ్ళం కాదు, మనలో ఉన్న ఆత్మ పిరికివాడు కాదు, పిరికివాడు కాదు. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చినాడు. కాబట్టి ఏమాత్రం కూడా మనము దేనికి లొంగిపోకుండా దేవుని సన్నిధిలో ఆయనను ప్రేమించుచు మనం వెళ్ళాలి. అదే మనకు శక్తి. పరిశుద్ధాత్మ శక్తి పొందిన వాళ్ళమై.